మీటింగ్ ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు మహానాడు సందర్భంగా రేపు నుంచి కడప జిల్లాలో ఉంటున్నారు సందర్భంలో మన కడప జిల్లా కావాల్సినటువంటి ఏమేమైతే రిక్వైర్మెంట్ ఉంటాయో అవన్నీ మీ ద్వారా వారి దృష్టికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అందరం చూస్తా తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మహానాడు కార్యక్రమం మన కడప జిల్లాలో రేపటి నుంచి మూడు రోజులు జరుపుతూ ఉన్నారు ఆ సందర్భంగా ముఖ్యమంత్రి గారు మంత్రివర్యులు మొత్తం మన గవర్నమెంట్ అధికారులలో ఉన్న వారు మొత్తం ఇక్కడ కడప జిల్లా కావడం జరుగుతూ ఉన్నారు సంతోషమే మన కడప జిల్లా అంతా పరిసత్వర్గాలతో శోభాయమానంగా అలంకరించబడింది స్వాగతిస్తూ ఉన్నాం కానీ ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా విలకుంటా ఉన్నాం కడప జిల్లా వాసుల కోసం మీరు ఏం చేయదించిన ఇక్కడ మహానాడులో కడప జిల్లా వాళ్ళ యొక్క వారి వాసుల యొక్క కోసం రాయలసీమ వారి యొక్క కోసం కొన్ని తీర్మానాలు చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ తరఫున మేము కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి వాటిని అమలు చేయాలని ఈ మహానాడులో తీర్మానించాలని మేము అడుగుతా ఉన్నాం మొదటిగా రెండు సార్లుగా శంకుస్థాపన చేసి పోస్ట్ పోన్ చేసినటువంటి జమ్మనగోడు ప్రాంతంలో ఉన్నటువంటి కడప జిల్లాలో మన విభజన చట్టంలో రూపొందించబడినటువంటి స్టీల్ ఫ్యాక్టరీని ఏం చేస్తూ ఉన్నారు ఎప్పుడు దాన్ని పునర్నిర్మిస్తూ ఉన్నారు ఇక్కడున్న ప్రజల క్షేమం కోసము కడప జిల్లా అభివృద్ధి కోసము ముఖ్యమైనది ఒక పరిశ్రమ కాబట్టి దాని గురించి తీర్మానం ఈ మహానాడులో చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటా ఉన్నాను అంతేకాకుండా ఇప్పుడు వివిధ నియోజకవర్గాల్లో ఈ కడప జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి వాటి వల్ల జనాలకు ఎవరైతే మీరు అభివృద్ధి చేస్తారని ఎంతో ఆశతో ఓట్లు వేసిన జనాల కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏమేమైతే ఉన్నాయో అవన్నీ ఈ మహానాడులో మీకు తీర్మానం చేయాలని మేము కోరుకుంటాము ముఖ్యంగా ఇప్పుడు కడపకు సంబంధించి అయితే ఈ మధ్య కాలంలో కడప రాజంపేట మధ్య ఐటీ కార్డే కార్డాను అభివృద్ధి చేయాలి అది పెండింగ్లో ఉంది ఇంకోటి ముఖ్యంగా కడప రాజంపేట కోడూరు రేణిగుంట జాతీయ అది చాలా భయంకరంగా ఉంది ఎన్నో యాక్సిడెంట్లు ఎన్నో వందలు అని చనిపోతా ఉన్నారు అది ఇమీడియట్గా ఆ పనులు మొదలుపెట్టి ఆ ప్రజల సౌకర్గ్యం ప్రజల యొక్క ప్రాణాలు రక్షించడానికి ఆ పని ముఖ్యంగా దాన్ని ఫస్ట్ లైన్లో తీసుకొని చేయాలని కోరుకుంటా ఉన్నాను అదేవిధంగా ఇప్పుడు కడప నుంచి మనకు విమాన సర్వీసులు ఉన్నాయి కానీ నైట్ టైం ల్యాండింగ్ లేదు అది ఒకటి ముంబై ఢిల్లీ బెంగళూరు వరకు విమాన సర్వీసులు ఏర్పాటు చేయాలని కోరుకుంటా ఉన్నాం తర్వాత కేంద్రం ప్రభుత్వం ఉప్పటి పారిశ్రామిక వాడకు రెండు వందల యాభై కోట్లతో ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను మంజూరు చేస్తాను కానీ దీన్ని ప్రభుత్వము టీడీపీ ప్రభుత్వము జీవో జారీ చేసి తిరిగి దాన్ని పెండింగ్లో పెట్టింది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ కొబ్బరి తెలికొప్ప పారిశ్రామిక వాడను ఇక్కడే ఉంచాలని ఇక్కడ ప్రజల ప్రజల యొక్క ఉపయోగార్థం వారికి ఉపాధి కల్పించుకోవడానికి అందులో వెనుకబడిన ప్రాంతం దాని గురించి ఆలోచన చేసి ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని ఇక్కడ నుంచి తొలగించకుండా ఇక్కడనే కంటిన్యూ చేస్తూ దానికి రావాల్సిన ఫన్స్ని రిలీజ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం తర్వాత ఇంకొకటి ఈ క కడప రాయచోటి మదనపల్లి బెంగళూరు నూతన బ్రాడ్డేజ్ రైలు మార్కల్ రాష్ట్ర ప్రభుత్వం ఫండింగ్ మ్యాసింగ్ బ్రాండ్ రావడం కారణంగా నిలిచిపోయింది కాబట్టి ఇమ్మీడియట్గా ఆ ఫండ్స్ ఇచ్చి శాంక్షన్ చేసి దాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాం కడప వరకు ఇంకోటి బద్దల విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలోనే సోమిసల బ్యాక్ వాటర్ను లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఒక టీఎంసీ నీళ్లు బద్వేలు చెరువుకు తగ్గించాలని అప్పుడే శాంక్షన్ అయింది కానీ అది ఎట్లే పెండింగ్ అవుంది దాన్ని కొనసాగించి రైతులను ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం ఎందుకంటే రైతన్నలు ఎంత కష్టంగా ఉంటారో అందరికీ తెలిసిందే అన్నిటిల్లో కరువు పండాల్లో కూడా ఒకటి కూడా ప్రకటించలేదు కరువు బద్వేలు ప్రాంతంలో ఇక్కడ ఈ ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఏ రకంగా ఇబ్బంది పడుతూ ఉంటారో వాటిని ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం తర్వాత సగిలేరు ప్రాజెక్టుల ద్వారా బ్యాక్ వాటర్ ద్వారా బద్వేల్ చెరువుకు నీళ్ళు అందేలా చేయాలని కోరుకుంటా ఉన్నాం ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే ఎంతోమంది యువత ఉపాధి లేకున్నారు అదే బద్వేల్ ప్రాంతంలో టీ సల్లగిరిగల ప్రాంతంలో ఏడు వందల ఎకరాలు జకెట్స్ తీసి ల్యాండ్స్ ఉన్నాయి నిరుపయోగంగా పడి ఉన్నాయి అందులో ఏదైనా ఒక ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ ఒకటి ఏర్పాటు చేస్తే ఎంతోమంది యువతకు ఎక్కడెక్కడో పరిగెత్తి బెంగళూరు హైదరాబాదు కోవైడ్ ఎక్కడెక్కడో పరిగెత్తి ఉపాధి కోసం పరిగెత్తు ప్రాణాలు కోరుకుంటా అక్కడ ఉండే వాళ్ళకి ఉపాధి ఏర్పాటు అవుతుంది ఫండ్స్ రిలీజ్ చేసి దాన్ని కొన్ని శాంక్షన్ చేయాలని కోరుకుంటా ఉన్నాం ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే పోరుమాపిల్లలో మహాకాపురం నుంచి నర్సింహపల్లి వరకు రోడ్డు ఎప్పుడు వైసీపీ హయంలో ఇరవై ఐదు కోట్లతో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కింద శాంక్షన్ చేస్తున్నారు కానీ ఇప్పటి వరకు అది అంటే పెండింగ్లో ఉంటుంది ప్రయాణికులు కానీ ప్రజలు కానీ ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే ఎన్నో యాక్సిడెంట్లు వర్షం వస్తే అసలు అక్కడి నుంచి రాలేని పరిస్థితి గుంతలు ఏర్పడి తర్వాత కాలం వస్తే డస్ట్ దాంతో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి దాని గురించి కూడా ముఖ్యమంత్రి గారు దృష్టి సారించాలని కోరుకుంటున్నాను తర్వాత కమలాపురం నియోజకవర్గానికి వస్తే రామచంద్రాపురం కాజీపేట కొత్తగా రహదారిని కృష్ణపట్నం పోర్టుకు బైపాస్ రోడ్డుగా అభివృద్ధి చేయాలని కోరుకుంటా తర్వాత మైదుపూర్ నియోజకవర్గంలో రైతులు ఇబ్బంది పడకుండా వాళ్ళు పండించిన కూరగాయలు వాటి ధరలు లేనప్పుడు తర్వాత వాటి నష్టాన్ని తమ్ముకోకుండా ఇక్కడ ఈ ప్రాంతంలో అదే కోస్తా ప్రాంతాలైతే స్టోరేజ్ ఉన్నాయి కానీ ఇక్కడ లేవు కాబట్టి కూరగాయలకు ఒకటి కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేయాలని ఇంకోటి తెలుగుగా వాటర్ సకాలంగా సవ్యంగా అనేటి అంద చెరువులకు అనే కావాలంటే ఉపకాల ఉన్నాయి వాటి పనులు ప్రారంభించాలని కోరుకుంటా ఉన్నాం ఇంకొకటి ఈ నియోజకవర్గ మైర్ నియోజకవర్గానికి సంబంధించి ఒక ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేయాలని పాలిటెక్నిక్ మరియు డిగ్రీ కళాశాలను శాశ్వత భవనాలు నిర్మించాలని కోరుకుంటా ఉన్నాం తర్వాత ఇంకొకటి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో పులివెందల్లో బలమైన గాలులతో అట్టి తోటలన్నీ నాశనం అయిపోయినాయి దానికి హెక్టార్కు ముప్పై వేలు అన్నారు రైతులకి ఏమాత్రం కనీసం డెబ్బై ఐదు వేల అన్నా నష్టపడతానికి ఇవ్వాలని లింగాల శ్రీవాదపురం పులివెందుల తొండూరు ప్రాంతంలో ప్రజలను రైతులు మానుకోవాలని కోరుకుంటున్నాం ఇంకొకటి నేషనల్ మెడికల్ కాలేజ్ కమిషన్ పుల్వెందుల మెడికల్ కాలేజీకి యాభై యూబిఎస్ సీట్లు మంజూరు చేస్తే ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని వద్దని రాయడం కళాశాల ప్రారంభాన్ని అది ఒక పార్టీలు దానికి సంబంధించి కాకుండా ఒక ముఖ్యమంత్రిగా ఒక మంచి హృదయంతో ఎందుకంటే ప్రాణాలు కాపాడేది వైద్య వృద్ధులు డాక్టర్లు అటువంటిది ఎంతోమంది వైద్యులు తయారు చేయడానికి ఈ ఇక్కడ అవకాశం లేదు కాబట్టి ఈ ప్రాంత వాసులకు అనుకూలంగా ఉండే విధంగా ఆ కాలేజ్ ఏర్పాటు చేసినారు కాబట్టి తప్పకుండా దానికి వెంటనే పర్మిషన్ ఇచ్చేసి ఆ విద్యా సంవత్సరం నుంచి విద్యా సంవత్సరం నుంచి అది కొనసాగించేటట్టు ఏర్పాటు చేయాలని కోరుకుంటారు